ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టేదానికి మేము జాగీర్ కాదు.
మేము మామూలుగా టైము ఒక్కోసారి గంట కానీ లేట్ అవుతుంది, గంట గంటన్నర కానీ లేట్ అవుతుంది.
అవును, మీరు లేట్ అయితే కావచ్చు, మేము వచ్చినాం కదా.
మీరు అందరూ వచ్చినాకనే మేము మొదలు పెడతాము.
మీరు వాళ్ళు పెట్టుకునేది లేట్ కావచ్చు. ఎమ్మెల్యేలు వచ్చినారు,
మీరు 3కే మీరు అంత తొందరగా ఎందుకు వచ్చినారు?
ఎందుకు వచ్చినారు? పొద్దున్న మీటింగ్ 3:30కైనా మరి మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చినావు అని మాట్లాడతావు.
టైంకి రావాలి సార్. 3:30కు మేము 3:30కు వచ్చినాము. ఇంకా అందరు రావాలి కదా, అధికారులు అందరు రావాలి.
రావాలి కదా మీటింగ్,
అందరు వచ్చినాక మేము వచ్చినాము.
రావాలి కదా మీటింగ్కు.
ఇంకా అందరు వచ్చినాకనే అరగంట టైం అందరికీ, అందరు హాజరైనాక మేము వచ్చినాము.
ఇది మంచి పద్ధతి కాదు.
ఎవరు రాందే మేము వచ్చి ఏం చేయాలి ఈడ కూర్చొని? 3:30కు వచ్చినాం మేము కూడా.
అందరు వచ్చినారు, మీరు రాలే.
మేము వచ్చినాము, ఈ ఛాంబర్కి వచ్చినాము.
మీరందరూ
ఇక్కడ ఎవరు లేరు పైన. మేము వచ్చేసరికి
మాట్లాడుకొని రాలేదమ్మా. ఏ రాకపోతేనే మాకేం చిన్నతనం, మాకు చిన్నతనం కాదు, మీకు గౌరవం పెరగదు.
కాదు పెద్ద ఆయన, మేము వచ్చేసరికి ఎవరు లేరు అసలు. మేము 3:30కు వచ్చినాము, ఎవరు లేరు అప్పుడు ఇక్కడ.
3:15కి వచ్చి కూర్చోన్నాము.
3:15 ఒకరు ఇద్దరు ఉంటే నేను వచ్చి కూర్చొని ఏం చేయాలి?
మేడం, మేడం, 3:15కి వచ్చి కూర్చోన్నాం మేడం.
మేము 3కు వచ్చినాము ఆఫీసులేకేమో,
మేము కౌన్సిల్ సమావేశంలో 3:15 వచ్చి కూర్చున్నాం.
మీరు రాకపోతే మేము వచ్చినాము.
3:45 అయితేనే అధికారులను అడిగినాము, ఏం సార్ ఎన్నికి సార్ మీటింగ్ అని.
మీరు అందరూ వచ్చినాకనే మీ మీటింగ్ స్టార్ట్ చేస్తాము.
మీ కౌన్సిల్ మీటింగ్ కదా మేడం, 4కే పెట్టాల్సింది, 4కే వచ్చింది మీరు.
ఎవరు రాకపోతే వచ్చి ఏం చేయాలి మేము ఇక్కడ? 4 కంటే 5కి వస్తారు.
దానికి ఇచ్చేసిన గౌరవ
కూర్చొని.
సభా అధ్యక్షుల వారికి, తర్వాత ఈనాటి సభకు ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, విచ్చేసినటువంటి కౌన్సిల్ సభ్యులందరికీ మరియు మీడియా సిబ్బంది అందరికీ నా నమస్సుమాంజలి. గౌరవ అధ్యక్షుల వారు ఈ నెల 28వ తారీఖున 29/11/2025 ఉదయం 10:30 గంటలకి సమావేశం ఏర్పాటు చేయవలసిందిగా మున్సిపల్ కమిషనర్ అయినటువంటి నన్ను ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తదనుగుణంగా నేను సంబంధిత క్లర్క్కు తర్వాత శాఖ అందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దాని ప్రకారంగా అందరూ కావాల్సినటువంటి అజెండా ఐటమ్స్ కానివ్వండి, మిగతా కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది.
సో దీని ప్రకారంగా ప్రతి నెల మీటింగ్, ఎందుకంటే మీటింగ్ కమిషనరే మీటింగ్ సెక్రటరీగా వ్యవహరిస్తారు మేడం. ఆ ఓబ్లేస్ గురించి మాట్లాడుతున్నారో, ఓబ్లేస్ అనే వ్యక్తి కూడా నా అసిస్టెంటే మేడం. అతను సపరేట్ గా కేటాయించబడిన వ్యక్తి కాదు మేడం. నేను ఎవరైతే అవసరం అనుకుంటారో అక్కడికి ఉంచుతాను మేడం. ఇక్కడ ఎవరిని ఎక్కడైనా ఏ సీట్ అయినా ఉంచచ్చు మేడం. కమిషనర్ గా నాకు అర్హత ఉంది. నాది నా సభ్యులు వాళ్ళంతా. తర్వాత మేడం, దయచేసి వినండి మేడం. ప్రతి నెల మీటింగ్ సార్, దయచేసి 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 దయచేసి
చైర్మన్
దయచేసి
మాట్లాడు,
దయచేసి దయచేసి
చైర్మన్ మాట్లాడాలంటే మాట్లాడతావు,
ప్రతి నెల
చైర్మన్
నేను ప్రతి నెల మీకు అజెండా నేను రూపొందించి మీకు అడ్రస్ చేసిన లెటర్ వచ్చిన మాత్రమే అజెండా ఐటమ్స్ అనుమతించబడతాయి మేడం. ఈ నెలలో నేను మీకు లెటర్ ఇవ్వడం కానీ అజెండా ఇవ్వడం కానీ చేయలేదు మేడం. దీనికి కారణం
కమిషనర్ గారు,
సిసి.
చైర్మన్ సీసీ చైర్మన్ కి ఎవరు ఇష్టం లేదా?
కాబట్టి నేను
చైర్మన్ ఇష్టం లేదా? ఎవరెవరు మధ్యలో తీసేయడానికి చైర్మన్ కు చైర్మన్ సీసీ ఆమె ప్రకారం అంటున్నారు.
సార్ కమిషనర్గా నేను అజెండా ఇవ్వకోకుండా, నా సంతకం లేకుండా అజెండా
ఆమె ప్రకారం సీసీ.
చైర్మన్ అమ్మ గారు, చైర్మన్ అమ్మ గారు ఉండండి, ఉండండి.
నా ప్రమేయం లేకుండా అజెండా ఏదైతే సర్వ్ చేయబడిందో
కమిషనర్ గారు, కమిషనర్ గారు,
మీకు ప్రమేయం లేకుండా ఏం లేదు సార్,
మాకు
కమిషనర్ గారు, మీరు ఎక్కడికి పోండి.
మీకు తెలిసి అన్ని వచ్చింది, మీకు తెలియకుండా ఏం రాలేదు అజెండాలు.
కమిషనర్ గారు, కమిషనర్ గారు,
మీకేమని వచ్చింది స్పందించిననే మాకు.
ఏడిపోతారండి మీరు? కూర్చోండి, చెప్తా. మాట్లాడతాం కదా, మాట్లాడాలా? ఎక్కడ పోతాము? మాట్లాడాలి కదా, మాట్లాడతాం కదా, మాట్లాడాలా కదా, మాట్లాడాలా?
మేడం గారు,
అధికార పార్టీకి కొమ్ము కాస్తున్న కమిషనర్, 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 కమిషనర్.
మా కౌన్సిల్ అంతా మీరు బయటకు పోండి. మీటింగ్ ఉంటుంది మా చైర్మన్.
ఫ్యాషన్ అయిపోయింది రావడం పోవడం.
అమ్మా, పట్టాలు పట్టుకుంటే ఉంటావు నువ్వు. రాము తప్పుతాడని ఎవరు అవుతారు మీరు? ఆ?
వాడు బాబు వచ్చాడు, వాడేవాడు బాబు గారు.
వాడు రాముగాడు వస్తాడు.
మీరు పోలీసు వాళ్ళు ఏదంటే మా కౌన్సిల్ వాళ్ళకి మీరు రావడం ఏందయ్యా?
ఏంది వాళ్ళు పోలీసులా?
ఆ? మీరు ఎమ్మెల్యే గారిని కావాలంటే ప్రోటోకాల్ పిలుచుకొని పోండి.
మీ ఎమ్మెల్యే
కౌన్సిలర్ రాకూడదు మీరు.
మీరు
పోలీసు వాళ్ళు రాకూడదు మీరు. ఏం పడుతుందా లోపలికి?
రౌడీలా మీరు? పోలీసులు రౌడీలా? దొబ్బుతున్నారు ఇష్టం వచ్చిన ఆడోళ్ళు.
ప్రభుత్వం చేతగాని పరిపాలన చేతగాని కొడుకులు.
ఏమ్మా మీరు ప్రెస్ మీట్ ఇప్పుడే చెప్తా ఇప్పుడు. నడిమో, నడిమోండి.
చెత్త కమిషనరు ఈయనంత చెత్త నా కొడుకే లేడు.
ఆ? ఏం ఆడోళ్ళు రౌడీ పోలీసులా?
కూడా పోవడం, తొట్టు ఇతనంత చెత్త కమిషనరే లేడు.
ఏం ఆడోళ్ళు రౌడీ పోలీసులా? సిగ్గుండాలా ఉద్యోగం చేస్తానికి?
వేస్ట్. ఎంఈకి, డిఈకి, ఏఈలకు ఈ కమిషనర్
సిగ్గు. నేనేంది చైర్మన్ కు నోరు లేదని.